సురేంద్ర వెనకరా సురేంద్ర.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గతంలో చేసినటువంటి ఎన్ఆర్ఐజిఎస్ కానీ, నీరు చెట్టుకి సంబంధించినటువంటి నీరు చెట్టు కానీ, ఎస్సీ సప్లానికి సంబంధించినటువంటి నిధుల పెండింగ్ బిల్లుల బిల్లుల కొరకు మండలంలోని ఎంపీడీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే, గతంలో చేసినటువంటి ఎన్ఆర్ఐజిఎస్ నీరు చెట్టుకి సంబంధించినటువంటి బిల్లుల్ని కోర్టు తీర్పు ఇచ్చి కూడా ఆ బిల్లుల్ని వాళ్ళకి చెల్లించండి అని చెప్పి చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో బిల్లు లేకుండా గతంలో పనులు చేసిన వారిని ఇబ్బందులు పెట్టి గతంలో పనులు చేసిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రోత్సహిస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విషయాన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ఆర్ఐజిఎస్ నిధులతో పంచాయతీ భవనాలను నిర్మించడం జరిగింది, అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది, గ్రామాల్లో కొన్ని వేల కిలోమీటర్ల సీసీ రోడ్లని ఏర్పాటు చేయడం జరిగింది, గ్రావెల్ రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది, ప్రతి ఇంటికి మరుగుదొడ్లను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇంకా పోతే నీరు చెట్టు ఎన్ఆర్ఐజిఎస్కి సంబంధించి నీరు చెట్లలో నీరు చెట్లు పనులు చేసి ఎనభై టీఎంసీల టీఎంసీల నీటి సామర్థ్యాన్ని పెంచేటట్టుగా పెంచేటట్టు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఎన్ఆర్ఐజిఎస్ నిధులతో గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కానీ ఇప్పుడు ప్రభుత్వం కనీసం ఇప్పుడు పనిచేసే ఎన్ఆర్ఐజిఎస్ వాళ్ళకు కూడా కనీసం ఒక ఎనిమిది వారాల నుంచి కూలీ లేనటువంటి పరిస్థితుల్లో ఉంది. దీనికి కారణం ఏందో ఆ రాష్ట్ర ప్రభుత్వానికే మేము మేము వాళ్ళకి విజ్ఞప్తి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే, కోర్టు తీర్పును గౌరవించి పెండింగ్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐజిఎస్ కానీ, నీరు చెట్టు కానీ, ఎస్సీ సప్లాన్ నిధులను నిధుల్ని గతంలో పనులు చేసిన వారికి చెల్లించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
పార్టీ అధిష్టాన వర్గం మరియు మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఈరోజు ప్రతి ఎంపీడీఓ వాళ్ళకి అర్జీలు సమర్పించమన్నారు. ఆ సందర్భంగా మేము మా నియోజకవర్గం నుంచి ఎటువంటి కాంట్రాక్టర్లు అందరూ మరియు అంటే కాంట్రాక్టర్లు అంటే వీళ్ళు మామూలుగా అయితే కాంట్రాక్టర్లు కాదు, ఏ ఊరికి ఆ ఊరు గ్రామ పెద్దలుగా పనిచేసిన వాళ్ళే కాబట్టి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
మన ఎంపీడీఓ గారికి అర్జీ సమర్పించాం. ఇది మూడు సంవత్సరాలుగా వీళ్ళు పెండింగ్ బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కుదేలైపోయింది. ఇకనైనా మన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ మీద దయదలిచి వెంటనే వారి బిల్లులు చెల్లించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా రూ అర్బన్ సంబంధించి ఆరు కోట్ల రూపాయలు ఈ మండల హెడ్ క్వార్టర్స్లో మూడు బ్యాంకుల్లో డిపాజిట్ అయ్యి ఒక్క సంవత్సర కాలం అయింది. పోయిన ముప్పయో తేదీ ఆగస్టుకి ఇక్కడ జమ చేశారు. ఈ రోజు కూడా ఒక్క రూపాయి ఆ కాంట్రాక్టులకు ఇచ్చేదానికి కూడా మీకు దయరాదా అని నేను ఈ సందర్భంగా జిల్లా అధికారుల్ని అడుగుతూ ఉన్నాను. అంతేకాకుండా నీరు చెట్టుకు సంబంధించి కూడా అందరూ కూడా చాలా పనులు చేశారు. కాంక్రీట్ వర్కులు చేశారు, రోడ్ల పనులు చేశారు. కాంక్రీట్ పనులు అయితే కాస్త కాస్త మళ్ళా చెక్ మెజర్మెంట్ చేస్తే ఏదన్నా లెక్క పక్క వస్తుంది. కానీ ఈ రోడ్ల పనులకు కూడా మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చెక్ మెజర్మెంట్ అనేది ఈ రోజు అధికారులకి పైనుంచి ఆదేశాలు వచ్చాయి అంటున్నారు. ఇది ఏ విధంగా మీకు చెక్ మెజర్మెంట్కి ఇది వీలు పడుతుందని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. అదే కాకుండా ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా అన్ని గుంతలమయం అయిపోయినాయి. కాంట్రాక్టర్లను ఎతికే పరిస్థితులు ఈరోజు పేపర్లో వస్తే కాంట్రాక్టర్లని ఇంజనీర్లు పోయి ఎత్తుక్కునే పరిస్థితి దాపరించిందంటే ఈ గవర్నమెంట్ ఎంత చండాలంగా తయారైందంటే భయపడిపోతున్నారు. ఎక్కడ వర్కులు చేయాలన్నా కూడా బిల్లులు రావు. జగన్ గవర్నమెంట్లో పనులు చేస్తే బిల్లులు రావు, ఆత్మహత్యలే శరణ్యం. కాబట్టి వీళ్ళు పోయి కాంట్రాక్టర్లు ఎత్తుక్కునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది ఇది? ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది. కాబట్టి ఏ వర్కులు చేసినా కూడా ఇంకా డబ్బులు రావు. కాబట్టి ఎవరు కూడా చేసే పరిస్థితి లేరు. కాబట్టి దయచేసి ఈ కాంట్రాక్టర్ల బకాయిలు వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా.